నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. 48 గంటల్లోపు గ్యాస్ సిలిండర్ డెలివరీ ఇవ్వాలి. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. గ్యాస్ బుక్ చేసుకున్న 48 గంటల్లోపు గ్యాస్ సిలిండర్ డెలివరీ ఇవ్వాలని, డోర్ డెలివరీ కోసం అదనపు సొమ్ము డిమాండ్ చేయవద్దని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి అన్నారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో గ్యాస్ డీలర్లతో, ఏజెన్సీస్ ప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ దీపం 2 పథకం ద్వారా వినియోగదారులు గ్యాస్ బుక్ చేసుకున్న 48 గంటల్లోపు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ డోర్ డెలివరీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. గ్యాస్ డెలివరీ చేసిన తదనంతరం 48 గంటల్లోపు సబ్సిడీ సొమ్ము వినియోగదారులకు బ్యాంక్ అకౌంట్లో పడిందా లేదా అని డీలర్స్ తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలన్నారు. గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసిన బాయ్స్ బిల్లు సొమ్ము కాకుండా ఎక్కువ సొమ్ము డిమాండ్ చేయకుండా ఎప్పటికప్పుడు డీలర్లు పరిశీలించుకోవాలన్నారు. గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసిన తర్వాత బాయ్స్ బిల్లు సొమ్ము కంటే ఎక్కువ సొమ్ము వసూలు చేయకూడదని డెలివరీ బాయ్స్కి కౌన్సిలింగ్ డీలర్స్ ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో DSO M Naganjaneyulu, HP gas state vice president VK Ramarao, HP gas జిల్లా president M Appaji, HP gas dealers V Durgaprasad, S Sivakumar, N Prasad తదితరులు పాల్గొన్నారు.
ఫ్యూ ఇష్యూస్ అనుకోండి. ఫస్ట్ ఇష్యూ ఏంటంటే దీపం కనెక్షన్స్, అంటే దీపం లో మనం సిలిండర్ డెలివరీ చేశాక కొన్ని కేసెస్లో సబ్సిడీస్ రిలీజ్ కావట్లేదు అని. Are you verifying anything? అంటే మీ కస్టమర్స్కి ఎంతమందికి సబ్సిడీ వచ్చింది, ఎంతమందికి సబ్సిడీ రాలేదు?
అంటే ఎంత?
గవర్నమెంట్ ముందుగానే అమౌంట్ ఇచ్చింది. సో మీ కస్టమర్స్ మీరు ఒకసారి సిలిండర్ తీసుకున్నాక సో ఎంతమందికి ఇది వస్తుంది లేదు అనేది మానిటరింగ్ మీ లెవెల్లో జరగాలి. అది ఒకటి అఫీషియల్గా తీసుకునేవారు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను బుక్ చేసుకుంటాను, బట్ బై the time నేను ఉండను. సో నేను జేసీ గారి పక్కనే ఉంటాను, ఆయన కలెక్ట్ చేసుకుంటాను. But booking is in the name of me, but cylinder went to him. Subsidy ఎవరికి వస్తుంది?
మీకు.
బట్ ఆయన ఏమనుకుంటాడు, నాకు సబ్సిడీ ఎందుకు రాలేదు అనుకుంటాడు, because ఆయన ఫుల్ అమౌంట్ ఇచ్చేస్తారు. సో ఇలాంటి కేసెస్ మనకి అర్బన్ ఏరియాస్లో ఎక్కువ ఉంటాయి. సో ఆబ్సెంటిజం ఉన్నాక ఒకసారి ఆ ఏరియాకి తీసుకెళ్ళాక మీ బాయ్ అనేది ఆ సిలిండర్ వెనక్కి తీసుకురాడు. సో అతను ఎవరికొకరికి అడ్జస్ట్ చేస్తూ ఉంటాడు. సో ఇలాంటి ఇష్యూస్ మనము, ఇలాంటి సినారియోస్ని మనం ముందుగానే ఐడెంటిఫై చేయలేకపోతే అనవసరమైన గ్రివెన్సెస్ ఎక్కువ అవుతాయి. ఇప్పుడు ఒకరు బుక్ చేసి ఇంకొకరు తీసుకునేవి మినిమం 20% ఉంటాయా?
మినిమం ఉంటాయి 20%. సో ఇది మొన్నటి వరకు it's a common scenario, వెళ్ళిన సిలిండర్ యూటిలైజ్ కావాలని అనుకున్నాను. బట్ ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి వస్తుంది కాబట్టి నేను సిలిండర్ యూటిలైజ్ చేయకుండానే నాకు సబ్సిడీ వచ్చేస్తుంది. సో నాకు ఎట్లాగో నాకు 3 సబ్సిడీస్ కాబట్టి 3 వచ్చేస్తే నాకు ఎంటైటిల్మెంట్ వచ్చేసింది అని అనుకుంటాం. బట్ ఆయన యూజ్ చేసుకుంటాడు, అతనికి సబ్సిడీ రాదు. సో ఇప్పుడు అతను తెలియాలి, బాబు you are utilizing the cylinder of somebody's, కాబట్టి మీకు రావాల్సిన సబ్సిడీ ఆయనకు వస్తుంది, మీదైనా బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ వస్తుంది అనేది చెప్పాలి.